జనమేజయుడు ఇట్లడిగెను: భగవంతుడగు రామచంద్రుడు సుఖదాయనియగు దేవీ నవరాత్ర వ్రతమును ఎందుకు చేసెను? ఆయన రాజ్యాధికారము అపహరింపబడుటకు కారణమేమి? సీతాదేవి అపహరింపబడగా ఆమెను పొందుటకు రామచంద్రుడు ఏమి చేసెను? దానికి వ్యాసుడు ఇట్లు తెలిపెను. ఇది ప్రాచీన కాల విషయము. పూర్వము దశరథ మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను. సూర్యవంశపు రాజులలో ఆయన మిగుల ప్రసిద్ధుడు. ఆ రాజ్యమునందు దేవతలు, బ్రాహ్మణులు సదా ఆదరణీయులై ఉండిరి. ఆ ప్రభువునకు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను పేరుతో నలుగురు కుమారులు ఉండిరి. వారు జగత్ప్రసిద్ధులు. రూపగుణములందు వారికి వారే సాటి. రాజు వారిని చూసి మురిసిపోవుచుండెను. కౌసల్యాదేవికి రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించిరి. సుందరులైన బాలకుల జన్మము ఏకకాలమున జరిగినది. బాల వ్యవస్థ నుండియే ధనుర్బాణములతో వీరు ఆడుకొనుచుండిరి. తదుపరి వీరికి ఉపనయనాది సంస్కారములు జరిగెను. వీరి వలన రాజునకు సుఖము పెంపొందించుచుండెను. ఇంతలో విశ్వామిత్రుడచ్చటకు వచ్చెను. తన యజ్ఞమును రక్షించుటకై రామచంద్రుని పంపమని అతడు మహారాజుకు దశరథుని అడిగెను. అప్పుడు శ్రీరామచంద్రునకు 16 సంవత్సరముల వయసు. రాజు లక్ష్మణుని కూడా శ్రీరాముని వెంట పంపుటకు సమ్మతించెను. ప్రియదర్శనులగు రామలక్ష్మణులు ముని వెంట వెళ్ళిరి. మార్గమధ్యమున భయంకరాకారము గల తాటకి అను పేరుగల రాక్షసిని సంహరించిరి. ఆ రాక్షసి మునులను సదా పీడించుచుండెను. భగవంతుడగు రామచంద్రుడు ఒకే బాణముతో ఆ రాక్షసిని నేలకూల్చెను. యజ్ఞరక్షణ సమయమున శ్రీరాముడు పాపియగు సుబాహుని ప్రాణములను హరించెను. మారీచుడు మృతప్రాయుడై బాణవేగమున దూరముగా విసిరివేయబడెను. ఇట్లు ముని యొక్క యజ్ఞమును రక్షించు గురుతర కార్యమును రామలక్ష్మణులు సహజముగానే నిర్వహించిరి. పిదప రామలక్ష్మణులు విశ్వామిత్రునితో కలిసి మిథిలానగరమునకు బయలుదేరిరి. త్రోవలో శ్రీరాముడు అహల్యను శాపవిముక్తురాలను చేసెను. ఆ స్వామి కృపతో ఆమె పరమ పవిత్రురాలయ్యెను. తదుపరి రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట జనకుని నగరము చేరిరి. జనకుని ఇంట శివధనస్సు ఉండెను. ఆ ధనస్సును ఎక్కుపెట్టిన వానికే తన కుమార్తె సీతాదేవిని ఇచ్చెదనని జనకుడు ప్రతిజ్ఞ చేసెను. తదనంతరము రామచంద్రుడు శివధనస్సును విరిచి లక్ష్మీ అంశ సంభూతురాలగు జానకీదేవిని పరిణయమాడెను. జనక మహారాజు రెండవ కుమార్తె ఊర్మిళ. ఆమె లక్ష్మణుని చేపట్టెను. ఉత్తమ లక్షణ సంపన్నులై సుశీలురైన భరత శత్రుఘ్నులిరువురు కుశధ్వజుని కుమార్తెలను వివాహమాడిరి. రాజా, ఇట్లు నలుగురు సోదరుల వివాహ సంస్కారములు విధి విధానముగా జనకపురమునందు జరిగినవి.
నా కుమారుడగు రాముడు రాజకార్య నిర్వహణకు యోగ్యుడయ్యెనని దశరథ మహారాజు తలంచెను. కనుక భగవంతుడగు రామునకు రాజ్యభారము అప్పగించు కోరిక దశరథునకు కలిగెను. పట్టాభిషేకమునకు ఏర్పాట్లు జరుగుచుండెను. దానిని చూసి కైకేయి దశరథ మహారాజును తనకు ఇంతకు ముందొసగిన రెండు వరములు ఇమ్మని అడిగెను. ఆమె భర్తయగు దశరథ మహారాజును తన వశమందుంచుకొనెను. తన కుమారుడగు భరతుని రాజును చేయవలెనని ఒక వరం అడిగెను. శ్రీరాముడు 14 సంవత్సరములు వనమునకు వెళ్ళవలెనని రెండవ వరము కోరెను. తదనంతరము కైకేయి వచనములను అనుసరించి భగవంతుడగు శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై దండకారణ్యమునకు చేరెను. అచట అనేక రాక్షసులు నివసించుచుండిరి. మహారాజగు దశరథుడు పుత్రవిరహముతో అంతులేని దుఃఖమును అనుభవించెను. మునుపటి శాపము అతనికి గుర్తుకు వచ్చెను. అందువలన మహారాజు తన ప్రాణములను పరిత్యజించెను. తండ్రి స్వర్గస్థుడయ్యెను. ఆయన మృత్యువునకు తన తల్లియే కారణమని భరతుడు తెలుసుకొనెను. సోదరుడగు శ్రీరాముని ప్రేమను పంచుకొను కోరికతో ఆయన రాజ్యమును తిరస్కరించెను. భగవంతుడగు శ్రీరాముడు పంచవటి యందు నివసించుచుండగా రావణుని కనిష్ట సోదరి శూర్పణఖ అచటికి వచ్చెను. కామదేవుడు ఆమెను పీడించుచుండెను. లక్ష్మణుడు ఆమెను విరూపను చేసెను. చెవులు ముక్కు ఖండింపబడగా ఆ రాక్షసి శూర్పణఖ ఖరదూషణాదులను ఆశ్రయించెను. ఖరదూషణాది దైత్యులతో అమిత తేజస్వి భగవంతుడగు శ్రీరామునకు భయంకరమైన సంగ్రామము జరిగెను. ఖరుడు మొదలగు రాక్షసులు అమిత బలశాలురు అయినప్పటికీ మునులు హితము కోరు సత్యపరాక్రముడగు శ్రీరాముని చేతిలో వారి ప్రాణములు కోల్పోయిరి. శూర్పణఖ మిగుల దుష్టురాలు. ఆమె లంకకు వెళ్ళి రాముని ద్వారా ఖరదూషణాదులు చంపబడిన వృత్తాంతమును రావణునకు తెలిపెను. రావణుడు మిగుల నీచుడు. ఖరదూషణుల మృత్యువార్తను విని క్రోధముతో మండిపడెను. రథమును అధిరోహించి మారీచుని ఆశ్రమమునకు వెళ్ళెను. మారీచుడు గొప్ప మాయావి. రావణుడు సీతను లోభపరవశురాలను చేయు బంగారు హరిణముగా కావలెనని మారీచుని ఆదేశించెను. మాయావియగు ఆ రాక్షసుడు వెంటనే బంగారు జింకయై సీతాదేవి ఎదుటకు చేరెను. కుటీరము ముందుకు వెళ్ళి అచ్చట గడ్డిని మేయసాగెను. దైవ ప్రేరణ చేత దానిని చూసి భగవతి సీతారామునితో, స్వామి, దయచేసి ఈ మృగము యొక్క చర్మమును తీసుకొని రండు అని పలికెను. భగవంతుడగు రాముడు కూడా ఇంకేమీయో ఆలోచించలేదు. లక్ష్మణుని సీతకు రక్షగా ఉంచి ధనుర్బాణములు చేపట్టి ఆ మృగము వెంట వెళ్ళెను. ఆ మృగమునకు కోట్ల కొలది మాయలు తెలిసి ఉండెను. అది భగవంతుడగు రామచంద్రుని చూసి ఒకసారి కనబడుచు మరొకసారి అదృశ్యమగుచూ ఉండెను. ఒక వనము నుండి ఇంకొక వనమున ప్రవేశించుచుండెను. ఇప్పుడు ఆ మృగము ఒక చేతి దూరములో ఉండిపోయినదని తలంచి భగవంతుడగు రాముడు ధనుస్సునందు తీక్షణమైన బాణమును సంధించెను.
దానితో ఆ మాయామృగమును సంహరించెను. చనిపోవునప్పుడు మాయావి అయిన నీచమృగము మిగుల దుఃఖముతో బలవంతముగా మిక్కిలి వేగముతో, హా లక్ష్మణ, నేనిప్పుడు చంపబడితిని అని వాపోవుచుండెను. ఆకాశము దద్దరిల్లినట్లున్న శబ్దమును సీతాదేవి వినెను. ఇది రాఘవేంద్రుని కరుణార్ద్రమైన పిలుపు అని తలంచి ఆమె మిగుల భీతిల్లెను. మరిదియగు లక్ష్మణునితో ఇట్లు పలికెను: లక్ష్మణ, నీవిప్పుడే వెళ్ళుము. మీ అన్న రఘునందనుని ఎవరో వధించిరి. సౌమిత్రి, నిన్ను ఆ మహానుభావుడు పిలిచుచున్నాడు. శీఘ్రముగా ఆ స్వామి సహాయమునకు తోడ్పడుము. అప్పుడు లక్ష్మణుడు, అమ్మా జనకనందిని, ఇచ్చటనే ఉండమని నన్ను రాఘవేంద్రుడు ఆజ్ఞాపించెను. నేను ఆ ప్రభువు ఆజ్ఞను ఉల్లంఘించుటకు భయపడుచున్నాను. కనుక ఇచ్చటి నుండి నేను వెళ్ళజాలను. నీవు ధైర్యమును వహించుము. రామచంద్రుని హతమార్చుటకు సమర్థులైన వారు ఈ పృథివీయందు ఎవ్వరునూ లేరని నేను అనుకొందును. అందువలన నిన్ను ఇచ్చట ఒంటరిగా వదిలి రాఘవేంద్రుని ఆనతిని జవదాటి నేనెచటకు వెళ్ళను అని లక్ష్మణుడు భగవతి సీతాదేవితో పలికెను. అప్పుడు సీతాదేవి కనుల నుండి అశ్రువులు రాలుచుండెను. ఆమె స్వభావము మిగుల సౌమ్యము అయినప్పటికీ లీలావశమున సదాచారియగు లక్ష్మణుని కఠోరవచనములు పలికెను. భగవతి జానకి మాటలను విని లక్ష్మణుని మనసు క్షోభిల్లెను. కొంతసేపు అతడు మౌనము వహించెను. పిదప జనకనందినితో ఆయన ఇట్లు పలికెను: అమ్మా, నా ఎడల నీవు అనేక కఠిన వచనములను పలికితివి. ఈ అశుభకరమైన మాటలు నీ నోటి నుండి ఎట్లు వెలువడినవి? దీని అంతిమ పరిణామము నాకు అర్థమగుటలేదు. రాజా, ఇట్లు చెప్పిన తర్వాత వీరవరుడగు లక్ష్మణుడు సీతాదేవిని అచటనే వదిలిపెట్టెను. తన అగ్రజుడగు శ్రీరామచంద్రుని వెదుకుటకు బయలుదేరెను. ఆ సమయమున లక్ష్మణస్వామి కనుల నుండి అశ్రుధార ఎడతెగకుండా ప్రవహించుచుండెను. ఆయన మిగుల దుఃఖితుడై ఉండెను. ఆ రామానుజుడు వెళ్ళిపోవగానే రావణుడచ్చటకు ప్రవేశించెను. తన మాయతో భిక్షకుని వేషము ధరించెను. జానకీదేవి దురాత్ముడగు రావణుని సన్యాసి అని తలంచెను. ఆదరించి అర్ఘ్యమును ఫలములను నివేదించి తదుపరి అతని ఎదుట భోజనము నిడెను. నీచుడైన రావణుడు నమ్రతతో మిగుల మధురముగా ఇట్లు పలికెను: కమలనేత్రి సుందరి, ఈ వనమునందు ఒంటరిగా నున్న దానవు నీవెవరవు? ఎవరి పుత్రికవు? నీ సోదరులెవరు? ఎవరితో నీ వివాహము జరిగెను? సుందరి, అమాయకపు స్త్రీవలే ఎవరి సహాయము లేకుండా నీవిచట ఎందుకు ఉన్నావు? ఓ ప్రియమైన వనిత, నీవు దేవకన్య వలె శ్రేష్ఠ ప్రతిభ కలదానవు. గొప్ప గొప్ప రాజభవనములలో ఉండవలసిన దానవు. మునిపత్ని వలె ఈ నిర్జన అరణ్యదేశమున నీవుండుటకు కారణమేమి? రావణుని మాటలను విని జనకకుమారి జానకి సమాధానమొసగెను. దైవవశమున ఆ దేవికి అప్పుడు కూడా మండోదరి భర్తయగు రావణుడు దివ్య యతీశ్వరునిగానే కనిపించెను. సీతాసాధ్వి ఇట్లు నుడివెను. ఒక సమృద్ధిశాలియగు రాజు కలడు. ఆయన పేరు దశరథ మహారాజు. ఆయనకు నలుగురు కుమారులు కలరు. వారిలో జ్యేష్ఠపుత్రుడు రాముడను పేరుతో ఖ్యాతి వహించెను. ఆయననే నా పతిదేవుడు. రాజు నా స్వామికి 14 సంవత్సరముల వనవాసము నొసగెను. దీనికి కైకేయి నిమిత్తురాలయ్యెను. అందువలన ఆ ప్రభువు లక్ష్మణునితో సహా ఇచట నివసించుచున్నాడు. నేను జనక మహారాజు పుత్రికను. నన్ను ప్రజలు జానకి అని పిలిచెదరు. భగవంతుడగు శంకరుని ధనస్సును విరిచి శ్రీరాముడు నన్ను పరిణయమాడెను. ఆ స్వామి బాహుబలముతో సురక్షితురాలనయి నేను ఈ నిర్జన వనమునందు నివసించుచున్నాను. బంగారు మృగమును చూసి దానిని కొట్టుటకు ఇప్పుడే నా భర్త వెళ్ళెను. సోదరుని పిలుపు విని లక్ష్మణుడు కూడా తక్షణమే అటు వెళ్ళుట జరిగెను. ఆ రామలక్ష్మణుల భుజబల ప్రతాపముల చేతనే నేనిచ్చట నిర్భయముగా నివసించుచున్నాను. నేను వనవాస జీవితమును గడుపుటకు ఇదియే కారణము. నా పతిదేవుడు మరిది మహానుభావులకు ఇరువురును ఇప్పుడే తిరిగి వచ్చుచుందురు. వారు వచ్చి మీకు విధి విధానముగా పూజ సలిపెదరు. సన్యాసి భగవంతుడగు విష్ణువు స్వరూపము. అందువలన మీరు నా పూజకు అర్హులైతిరి. కానీ ఈ భయంకర వనమునందు రాక్షసులనేకులు కలరు. ఇచటనే ఈ ఆశ్రమము నిర్మింపబడినది. మీరు నా ఎదుట దయచేసి సత్యమును వచింపుడు. సన్యాసి వేషమున ఈ అడవి యందు ప్రవేశించిన మీరు ఎవరు? రావణుడు దానికి ఇట్లు పలికెను. సమృద్ధిశాలియగు లంకకు నేను రాజును, రావణుడను. నా భార్య పేరు మండోదరి. సుందరి, నిన్ను పొందుటకే నేను ఈ రూపమును ధరించి తిని. వరారోహ, నా సోదరి శూర్పణఖ పేరుతో నేనిచ్చటకు వచ్చి తిని. ఖరదూషణులను ఇరువురు సోదరులు జనస్థానమున చంపబడిరని నాకు తెలిసినది. అందువలన నీవు నీ మానవపతిని వదిలిపెట్టి త్రిలోకనాథుడనగు నన్ను భర్తగా చేసుకొనుము. రాముడు రాజ్యభ్రష్టుడయ్యెను. అతని ముఖము సదా ఉదాసీనతకు లోనై ఉండును. అతడు శక్తిహీనుడై వనములో ఉంటున్నాడు. సుందరి, నీవు నా పట్టపురాణివి కమ్ము. మండోదరి నీ అధీనమున ఉండును. నేను నీకు దాసుడనగుదును. దయచేసి నీవు నాకు స్వామినివి కమ్ము. నేను సకల లోకపాలురను జయించి తిని. అయినప్పటికీ నా మస్తకము నీ చరణములనంటుచున్నది. జానకి, ఇప్పుడు నా చేతిని పట్టుకుని దయచేసి నన్ను సనాథుని చేయము. అవలా, ఇంతకు మునిపే నీ కొరకు నీ తండ్రిని యాచించి తిని. నేను ధనుస్సును విరుచుటకు పణముగా పెట్టి తినని జనకుడు నాతో చెప్పెను. భగవంతుడగు శంకరుని విల్లు నా చేతులతో విరిగిపోవుచున్నదన్న భయముతో నేను స్వయంవరమునకు వెళ్ళనే లేదు. కానీ అప్పటి నుండి విరహముతో వ్యాకులత చెందిన నా మనస్సు నీ యందు ఆసక్తకమై ఉన్నది. నీవు ఈ వనములో నివసించుచున్నావని విని నేనిచ్చటకు వచ్చి తిని. నీవిప్పుడు దయతో నా పరిశ్రమమును సఫలమునర్చుము.